హాయ్ అండి అందరికీ, Malliswari Telugu Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను అనుకోకుండా మాలియా వెళ్ళాను అనమాట. మాలియా వెళ్తానే నేను చాలా లేట్గానే వెళ్ళాను. లేట్గా వెళ్ళిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా ఆకలేసింది. సో చేప తినక నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఒక ఆరు నెలలు అయిపోయింది అనమాట. కువైట్లోనే ఉన్నా, కువైట్ ఇంట్లోనే పనిచేస్తున్నా. ఎందుకంటే చాలా దూరం వచ్చేసింది చేపకి నాకు. సో నాకు ఎందుకో చేప తినాలనిపించింది అనమాట. కానీ ఫుడ్ మాత్రం నిజంగా చెప్పాలంటే నిజంగా మాలియాలో ఒక రెస్టారెంట్ ఉందండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను వెళ్ళినప్పుడల్లా అక్కడే తింటాను అనమాట. కానీ బిర్యానీ అవి బాగుండవు. కానీ వైట్ రైస్ దాంట్లో కాంబినేషన్ కర్రీస్, మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఇట్లా ఫిష్ కావచ్చు, బాగుంటాయి అన్నమాట. మా బిర్యానీ మాత్రం నాకు అస్సలు నచ్చలేదు అక్కడ. సో నేను చేపల పులుసు, చేప ఫ్రై, వెజిటేబుల్ తాళింపు అండ్ మామిడికాయ ఊరగాయ ఇచ్చారండి. స్పెషల్గా దీని గురించి చెప్పాలి, అవి అంటి మామిడికాయలతో చేశారు. అబ్బా తింటుంటే నాకైతే ఇంటికాడ ఊరగాయ గుర్తొచ్చిందనమాట. సో నేను ఈరోజు మాలియాకి వెళ్ళి ఫుడ్ని మాత్రం చాలా బాగా